హాయ్ ఫ్రెండ్స్, మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు ఒక వీడియో చేయడానికి కారణం లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చింది. దయచేసి ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. తెలంగాణలో ఆసరా పెన్షన్స్ అయితే మాత్రం పెంచినవన్నీ కూడా సంక్రాంతి పండుగ రిలీజ్ చేస్తారని ప్రింట్ మీడియాలో కావచ్చు, కొన్ని సోషల్ మీడియాలో కావచ్చు, అన్నీ రిలీజ్ అయిపోయినాయి అండి. కాకపోతే ఎందుకు ఆపారనేది కూడా ఇప్పటి వరకు రీజన్ తెలియలేదు. రీసెంట్గా వచ్చిన అప్డేట్లో పాత పెన్షన్స్ మాత్రం కాదండి, కొత్త పెన్షన్స్ కాబట్టి కొద్దిగా లేట్ అవుతుంది. ఈ నెల ఆఖరిలోనే మళ్ళీ యథావిధిగానే వేస్తారంటండి. అది కూడా పెంచిన పెన్షన్స్ మాత్రం వేస్తారంట. ఆసరా పెన్షన్స్ ఒక్కసారిగానే పెన్షన్ అన్నీ కూడా ఇవ్వడానికే బడ్జెట్ సరిపోవాలి కదండి, దాని గురించి కొద్దిగా లేట్ అవుతుందని ఆ ఇన్ఫర్మేషన్ అయితే వచ్చిందండి. కాకపోతే పెన్షన్లు అయితే రిలీజ్ చేయడానికే చూస్తున్నారంట ఈ నెలాఖరు వరకు. దాని గురించి ఎటువంటి ఇన్ఫర్మేషన్ వచ్చినా ఎప్పటికప్పుడు మీకు పిన్ టు పిన్ నేను ఇన్ఫర్మేషన్ ఇస్తూనే ఉంటాను, అప్డేట్ చేస్తూనే ఉంటానండి. ఇది మనం ఒక్కళ్ళు ఇంతకుముందు మనం కూడా వీడియోలో పెట్టాము, ఆసరా పెన్షన్స్ అన్నీ కూడా పెంచినవి సంక్రాంతి పండుగ రిలీజ్ చేస్తున్నారని చెప్పేసి అని మన వీడియోలో కూడా పెట్టాము. కాకపోతే అది చాలా ఇన్ఫర్మేషన్ వచ్చిన తర్వాతనే పెట్టాము, మనం ఇన్ఫర్మేషన్ తీసుకున్న తర్వాతనే మనం కూడా రిలీజ్ చేసామండి వీడియోల ద్వారా. అందులోనూ ప్రింట్ మీడియాలో కూడా వచ్చింది అండి చాలా చోట్ల, మీకు ఆ రోజు ప్రూఫ్ కూడా పెట్టాను. కాకపోతే పెన్షన్ బడ్జెట్ సరిపోవాలి కాబట్టి, పెన్షన్లు అన్నిటికీ బడ్జెట్ సరిపోవాలి కాబట్టి ఒక్కసారిగా పెన్షన్స్ అన్నీ కూడా చాలా రెట్టింపు చేశారు కాబట్టి అవన్నీ కూడా చూసుకొని బడ్జెట్లో లెక్కలు వేసుకొని ఈ నెలాఖరు లోపల కంపల్సరీగా పెన్షన్స్ అన్నీ రిలీజ్ చేయడానికి చూస్తున్నారని ఇన్ఫర్మేషన్ అయితే వచ్చిందండి. ఆసరా పెన్షన్స్ వేస్తారని చాలామంది ఎదురులైతే చూశారండి. ఎందుకంటే ఆసరా పెన్షన్స్ మీద ఆధారపడ్డ వాళ్ళు కూడా చాలామంది ఉంటారు కాబట్టి ఆసరా పెన్షన్స్ గురించి నన్ను చాలామంది అడుగుతున్నారండి. మేడం పెన్షన్స్ ఎప్పుడు పడతాయి, సిస్టర్ ఎప్పుడు పడతాయి పెన్షన్స్ అని చెప్పేసి అని చాలామంది అడుగుతున్నారండి. వీటి గురించి నాకు పిన్ టు పిన్ డేట్తో సహా మాత్రం రిలీజ్ చేశారు అంటే కనుక కంపల్సరీగా మీకైతే నేను ఇన్ఫర్మేషన్ తప్పకుండా ఇస్తానండి. మన వీడియోస్ని ఎక్కడ కూడా మిస్ చేయకుండా ఫాలో అవుతూనే ఉండండి. మీకోసం ఎప్పటికప్పుడు నేను లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా తీసుకొచ్చి మీ ముందు పెడతాను. దయచేసి ఈ వీడియోని కనుక నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. ఫ్యామిలీ మెంబర్స్కి, ఫ్రెండ్స్కి కూడా షేర్ చేస్తూ ఉండండి, వాళ్ళు కూడా తెలుసుకుంటారు కదండి. ఇంకా పెన్షన్స్ రాలేదని చెప్పేసి అని చాలామంది ఎదురు చూస్తారు కదా, వాళ్ళకి కూడా మీరు ఈ న్యూస్ ఇచ్చిన వాళ్ళు అవుతారు. దయచేసి వీడియోని అయితే షేర్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి, ఫ్రెండ్స్కి కూడా షేర్ చేస్తూ ఉండండి. వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల ఈ వీడియో చాలామందికి వెళ్తుందండి. దయచేసి ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. Thank you.